ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరూ కూడా నా శుభాభివందనాలండి. అందరూ బాగున్నారు కదా? వాక్యంలోకి వెళ్దాం. న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను చూడండి. ఇశ్రాయేలుకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిముల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను. అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన మా దేవ, నీకు వందనాలు నాయన. అయ్యా నాయన, ఈ దినం ఇక్కడ నిలబడి నేను అల్పురాన్ని, అయోగ్యురాన్ని ప్రవ్వా, అయినా నిలబెట్టుకున్న తండ్రి నీకు వందనాలు. మాట్లాడేది నేను కదయ్యా, నా అందు మీ నాయన ఉండి నా ముఖాంతరం సూటిగా తేటగా నీ బిడ్డలందరితో మీరే మాట్లాడమని, అయ్యా వాక్యాన్ని హృదయాలు భద్రపరుచుకునే కృపా ధన్యత భాగ్యాన్ని దయచేయమని యేసు పరిశుద్ధనామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చదవబడిన వాక్యంలో మనకు ఒక లేవీయుడు కనబడుతున్నాడు. ఇశ్రాయేలుకు రాజు లేని దినముల్లో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసిస్తున్నాడంట. అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకి ఉపపత్నిగా తెచ్చుకున్నాడంట. ఉపపత్నిగా అంటే ఆల్రెడీ భార్య ఉంది ఆయనకి, ఆయన ఇంకో స్త్రీని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడంటే ఈ లేవీయుడు ఉపపత్నిగా యూదా బెత్లెహేము నుంచి ఒక స్త్రీని తెచ్చుకున్నాడు. ఆమంటే ఏం చేసిందంట, అతని ఉపపత్ని అతన్ని విడిచి ఒకనితో వ్యభిచరించి యూదా బెత్లెహేములోని తన తండ్రి ఇంటికి పోయి అక్కడ నాలుగు నెలలు ఉందంట. ఆవిడ మళ్ళీ ఏం చేసిందంటే ఇతన్ని విడిచిపెట్టేసి ఎవరితో వ్యభిచరించి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయిందంట, రాలేదంట. తర్వాత ఇతను మళ్ళీ అనుకున్నాడంటే వెళ్ళి ఎదురాక నేను బుజ్జగించుకుని మళ్ళీ నా ఉపపత్నిని నేను తీసి తెచ్చుకుందాము అని అనుకున్నంట. ఈ లేవీయుడు అయోధా బెత్లెహేముకు ప్రయాణమై ఎవరినంటే తన దాసుని గాడిదల్ని తీసుకుని ప్రయాణమై అయోధా బెత్లెహేములో ఉన్న తన మామగారింటికి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళాడు, వాళ్ళు ఆహ్వానించారు, అంత సర్దుకుంది. తర్వాత ఇంకా తన ఉపపత్నిని తీసుకుని ఈ లేవీయుడు తన యొక్క ఎఫ్రాయిమీల మన్యపు ఉత్తర భాగమున నివసిస్తున్నాడు కదా పరవాసిగా, ఆ ప్రదేశానికి వెళ్దామని బయలుదేరి వస్తున్నాడు. అయితే బయలుదేరుతానన్నంతసేపు వాళ్ళ యొక్క ఆ ఉపపత్ని యొక్క తండ్రి ఏం చెప్పేవాడంటే, భోంచేసి వెళ్ళండి అని, సాయంత్రం అయితేనేమో భోంచేసి వెళ్ళండి, పొద్దునైతే అల్పాహారం తీసుకుని అలాగలాగా రెండు మూడు రోజులు అతన్ని ఏం చేశాడంటే ఆపివేశాడు. ఒకరోజు సాయంత్రం పూట ఇంకా అతను ఆగండి అన్న, ఇంకా మేము ఆగము, మేము వెళ్ళిపోతాము అని చెప్పి ఆ నైట్ నైటే తన దాసుణ్ణి, రెండు గాడిదల్ని, తన ఉపపత్ని తీసుకుని బయలుదేరిపోయాడు తన ప్రాంతానికి వెళ్ళడానికి. అలా వెళుతూ వెళ్తూ ఉండగా ఒక చోట వచ్చేటప్పటికి చాలా పొద్దుపోయిందంట. ఆ కింద మాటలో ఉంటుంది చూడండి, పదకొండవ వచనం. అతని ఉపపత్నియు అతనితో కూడా ఉండెను. పదవ వచనం నుంచి చదువుతాను. అతడు అక్కడ రాత్రి గడపనొల్లక లేచి వెళ్ళి యెబూసను యెరూషలేము ఎదుటకు వచ్చెను. అప్పుడు జీను కట్టబడిన రెండు గాడిదలను అతని ఉపపత్నియు అతనితో కూడా ఉండెను. వారు యెబూసునకు సమీపించినప్పుడు ప్రొద్దు చాలా వ్రాలెను గనుక అతని దాసుడు మనము యెబూసీయులదైన ఈ పట్టణము ప్రవేశించి దానిలో ఈ రాత్రి బస చేయడం రండని తన యజమానితో చెప్పాడంట. మనకి ఇప్పుడు చాలా పొద్దుపోయింది, ఈ సమయంలో ఏం వెళ్తాము మనం, ఇక్కడ ఇందంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడన్నా నివాసం చేద్దాము, ఇక్కడ ఎక్కడన్నా ఈ రోజుకి ఇక్కడ బస చేసి వెళదాము అని అంటే, అప్పుడు ఆ యొక్క లేవీయుడు అన్నాడంట, ఈ ఇశ్రాయేలీయులు కాని పట్టణంలో మనము ఉండొద్దు అన్నాడు. సరే కొంచెం ఎదరకు వెళదాం, అక్కడ గిబియా వరకు ప్రయాణం చేయదము, అక్కడ ఎక్కడో దుక్కున రామాలోనో ఆ గిబియాలోనో మనము బస చేద్దాము అనే దాసుడు చెప్పాడంట. ఆ గిబియాలో ఎవరు నివసిస్తున్నారంటే బెన్యామీనీలు నివసిస్తున్నారు. ఎవరు నివసిస్తున్నారండి? ఆ గిబియా అనే ప్రాంతంలో ఎవరు నివసిస్తున్నారంటే బెన్యామీనీలు నివసిస్తున్నారు. సరే అని అక్కడికి వెళ్ళారంట. పద్నాలుగో వచనం, అప్పుడు వారు సాగి వెళ్ళుచుండగా బెన్యామీనీల గిబియా దగ్గర నున్నప్పుడు ప్రొద్దుగుంకెను. కావున వారు గిబియాలో రాత్రి గడుపుటకు అక్కడికి చేరసాగిరి. అతడు చేరి ఆ ఊరి సంత వీధుల నుండెను, బస చేయుట కనబడను వారిని తన ఇంటికి పిలవలేదంట. ఆ గిబియా అనే ప్రాంతానికి వెళ్ళారంట. అక్కడ ఎవరున్నారు? బెన్యామీనీలు ఉన్నారు. బెన్యామీన్ గోత్రపు వారు అక్కడ నివసిస్తున్నారు. సరే ఈ రోజుకి ఈ ప్రాంతంలో ఇక్కడ మనం బస చేద్దామని చూస్తుంటే సంత వీధులు ఎవ్వరు కూడా ఈ వాళ్ళకి మా ఇంటికాడ ఉండండి, మా ఇంటికాడ ఉండండి, ఎవ్వరు కూడా వాళ్ళని చేర్చుకోవట్లేదంట. అలాగే పాపం చూస్తూ ఉన్నారంట అండి. ఈలోపు ఒక ముసలివాడు పొలంలో నుండి వస్తూ అతను అడిగాడంట, మీరు ఎవరు ఏంటని అడిగితే, మేము పలానా నుంచి పలానా వెళ్ళాము, ఇప్పుడు అక్కడి నుంచి మరలా మేము పలానా ఎఫ్రాయిం దగ్గరికి మేము వెళ్ళిపోతున్నాం. దారి మధ్యలో ఏమైందంటే చాలా ప్రొద్దుగుంకింది కదా, ఇక్కడ బస చేసి తెల్లవారాక వెళ్దాము అని చూస్తాను, కానీ ఎవ్వరు మమ్మల్ని చేర్చుకోలేదని ఈ లేవీయుడు చెప్పాడంట. అప్పుడు ఆ ముసలివాడు అన్నట, తర్వాత మరి మాకు ఏమన్నా ఆహారం పెట్టడానికి, మా గాడిదలకు ఆహారం పెట్టడం మీ దగ్గర ఏమన్నా ఉన్నదా అని అంటే ఆ ముసలివాడు అన్నాడంట, అయ్యో ఎంతో మీకు కావాల్సిన ఆహారం అంతా నా దగ్గర ఉంది, ఈ రాత్రికి నా యొద్దే బస చేయండి అని ఆ ముసలివాడు తన ఇంటికి వాళ్ళని తీసుకువెళ్ళారంట. తీసుకువెళ్ళిన తరువాత ఆ బెన్యామీనులు నివసిస్తున్న గిబియా ప్రాంతంలో కొంతమంది దుష్టపు యవ్వనస్తులు అంటండి. ఎవరంటండి చూడండి, ఇరవై రెండో వచనం, అదే అధ్యాయం ఇరవై రెండో వచనంలో, వారు సంతోషించుచుండగా ఆ ఊరి వారిలో కొందరు పోకిరీలు ఆ ఇల్లు చుట్టుకుని తలుపు కొట్టి, నీ ఇంటికి వచ్చిన మనుషుని మేము ఎరుగునట్లు అతని బయటికి తెమ్మని ఇంటి యజమానుడైన ముసలివానితో అనగా.
ఆ బెన్యామీనులు ప్రా నివసిస్తున్న ప్రాంతంలో కొంతమంది పోకిరి వాళ్ళంట, కొంతమంది దుష్టులంట ఈ ముసలాయన ఇంటికి వచ్చి, మీ ఇంటికి ఎవరో వచ్చారు కదా, అతన్ని మాకు పంపించు బయటికి, అతనితో మేము పాపము చేయాలి అని అంటే ఆ ముసలోడు వాడు అంటారంట, అయ్యా అలా చేయొద్దు, కావాలంటే నాకు ఒక కుమార్తె ఉంది, అతనికి ఒక ఉపపత్ని ఉంది, కాబట్టి వాళ్ళు మీకు ఇస్తాను, వాళ్ళు ఏం కావాలంటే వాళ్ళు మీరు చేసుకోండి అని అంటే వాళ్ళు ముందు మరాయించారంట. తర్వాత తన ఉపపత్నిని తీసుకునంట ఆ రాత్రంతా కూడా తన్ని చెరిపి చంపేశారంటే. నా వచనం కూడా ఉంటుంది చూడండి. తన ఉపపత్నిని తీసుకుని పోగా వారు ఆమెను కూడి ఉదయం వరకు ఆ రాత్రంతయు ఆమెను చెరుపుచుండిరి, తెల్లవారగా వారు ఆమెను విడిచి వెళ్ళిరి. నిజంగానండి రాత్రంతా చెరిపితే ఆ మనిషి ఏమైపోద్ది? నిజంగా ఇటువంటి ఉదంతాలు మనం ఎన్ని చూస్తున్నాం, ఎన్ని వింటున్నాం. అక్కడ అక్కడ నిజంగా స్త్రీలను ఎంత దారుణాతి దారుణంగా హింసించి చంపేస్తున్నారండి. నిజంగా చాలా దారుణం అది, ఎంత బాధ, ఎంత వేదన. అలాగే ఈ ఉపపత్నిని కూడానంట రాత్రంతా చెరుపుతూనే ఉన్నారంట. ఆ బాధ తట్టుకోలేక ఆమె ఏమైపోయిందంటే చనిపోయింది. చనిపోయిన ఆమెను ఏం చేశారంటే ఆ ఇంటి గుమ్మ, ముసలోడు గుమ్మం ఇంటి ముందు వదిలేసి వెళ్ళిపోయారంట. ఉదయము అంటే ఆయన లేవీడు లేచి చూసేటప్పటికి గుమ్మం మీద పడిపోయిందంట. తర్వాత లేపుతున్నాడంట, లేవడం చూస్తే చనిపోయింది. అప్పుడు తన గాడిద మీద ఆ శవాన్ని, ఆ ఉపపత్ని శవాన్ని వేసుకుని పన్నెండు ముక్కలు చేసంట. గోత్రాల వారు పన్నెండు కదా, పన్నెండు గోత్రాల వారు కదా, గోత్రానికి ఒక్కొక్క ముక్క పంపాడంటండి. పంపితే తర్వాత వారందరూ ఆ గోత్రం వారందరూ కూడానంట, ఏంటి ఇలాగ, ఏంటి ఈ శరీరపు ముక్కలు మనకు వచ్చినాయి, ఏమైంది ఏంటి అని కనుక్కుంటానికి మొత్తం ఇశ్రాయేలు ప్రజల వారందరూనంట, మిగతా ఈ బెన్యామీను గోత్రులు కాకుండా మిగతా గోత్రం వారందరూ కూడానంటండి వచ్చి ఆ లేవీడి దగ్గరికి వచ్చారంట. అసలు ఏంటి, ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అడిగితే జరిగిందంతా కూడా ఆ ఇశ్రాయేలు ప్రజలకు చెప్పారంట. చెప్పినప్పుడు వాళ్ళు అన్నారంట, సరే మనం వెళ్దాం అండి బెన్యామీను గోత్రం దగ్గరికి వెళ్దాం, వాళ్ళని అడుగుదాం ఏంటని అడిగితే వీళ్ళందరూ కూడా లేవీని తీసుకుని ఆ బెన్యామీను గోత్రాల వారి దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి జరిగిందంతా చెప్పిన తర్వాత, మీ జోలికి మేము రాము, మిమ్మల్ని ఏమి మేము చెయ్యము, ఎవరైతే ఈ దుష్కార్యము చేశారో, ఎవరైతే ఇంత దారుణమైన పని చేశారో వారిని మాకు అప్పగించండి, వారిని మేము శిక్షిస్తాం, వారిని మేము చంపేస్తామని అంటే ఆ బెన్యామీన్లు ఏమన్నారంటే తెలుసా, మేము వారిని మీకు ఇవ్వం, అసలు వారు ఎక్కడున్నారో వాళ్ళ విషయాలు కూడా మీకు మేము చెప్పం, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చాలా దారుణంగా మాట్లాడారంటండి. ఎంత అన్యాయం అండి అది. ఇప్పుడు వాళ్ళందరినీ ఆ గోత్రాల వారందరినీ నాశనం చేస్తారని చెప్పలేదు, ఆ పాపం చేసిన వారిని మాకు అప్పగించండి అన్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, తప్పును కూడా కప్పు కప్పిపుచ్చుకుంటాకే వాళ్ళు మేము ఇవ్వం, వాళ్ళు మేము మీకు అప్పగించం, అసలు వాళ్ళ విషయాలు కూడా మీకు చెప్పం, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నాక ఈ మిగతా పదకొండు గోత్రాలు ఇశ్రాయేలు ప్రజలంటండి వెళ్ళి ఆలోచించుకున్నారంట, వీళ్ళు ఎలా కంటే కుదరదు, ఇంకా వారి మీద మనం ఏం చేయాలి, యుద్ధం చేయాలి, యుద్ధాన్ని ప్రకటించాలి అని మిగతా గోత్రాల వారు అందరూ మాట్లాడుకున్నంట. అతను మీ ఆ గోత్రాల మీద అంటే బెన్యామీను గోత్రస్తుల మీదకి ఏం చేశారంటే యుద్ధానికి వెళ్ళారు. ఎవరంటే యూదా వంశస్థులు ముందుగా వెళ్ళవాలని సెలవిచ్చినంట. ముందు యూదా గోత్రం వారు యుద్ధానికి వెళ్ళారంట. అయితే యుద్ధానికి వెళ్ళినప్పుడంట ఎవరు ఓడిపోయారో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలే ఓడిపోయారంట. ఎంతమంది చనిపోయారంటే ఫస్ట్ ఇరవై రెండు వేల మందిని నేల కూల్చిరి. ఈ ఇశ్రాయేలు ప్రజల్లో మొదట యూదావారు వచ్చిన తర్వాత అక్కడ వారు యుద్ధం చేస్తే ఎంతమంది చనిపోయారో తెలుసా? ఇరవై రెండు వేల మంది చంపేశారు. ఇరవై రెండు వేల మందిని చంపేశారు. అసలు ఎవరు చనిపోవాలి? ఈ బెన్యామీనీలు చనిపోవాలి. ఎందుకంటే తప్పు ఎవరి వైపు ఉంది? అన్యాయ న్యాయం ఎవరు? న్యాయమేమి ఇశ్రాయేలు ప్రజల వైపు ఉంది, అన్యాయమేమి బెన్యామీను గోత్రాల వైపు ఉంది. కానీ ఇక్కడ ఎవరు యుద్ధంలో ఎవరు గెలిచారు? ఆ బెన్యామీనీలే గెలిచారు, అన్యాయమే గెలిచింది, న్యాయం ఓడిపోతూ ఉంది. వాళ్ళు అనుకున్నారు, ఇదేంటి, మనం ఏ తప్పు చేయలేదు కదా, ఏ పాపము చేయలేదు కదా, మనం ఎందుకు ఓడిపోతున్నాం, మన మనుషులు ఎందుకు చనిపోతున్నారు, ఏంటి ఏంటని విలపిస్తూ ఏడుస్తూ మళ్ళీ దేవుని దగ్గర మామూలుగా ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా మళ్ళీ వెళ్ళమంటావా అంటే ఆయన వెళ్ళమంటే మళ్ళా కొంతమంది మళ్ళా యుద్ధానికి వెళ్తేనంట మరలా పదునెనిమిది వేల మంది చనిపోయారంటండి. పదునెనిమిది వేల మంది చనిపోయారు. మొత్తం ఇందాక ఇరవై రెండు వేల మంది, పద్దెనిమిది వేల మంది, మొత్తం నలభై వేల మంది చనిపోయారండి. ఇదేంటిది? తప్పు చేసింది వాళ్ళు, మేము న్యాయం కోసం పోరాడుతూ ఉంటే మేము అన్యాయం అయిపోతున్నాము, మేము నష్టపోతున్నాము, మేము మా సహోదరులను కోల్పోతున్నాము, మాకు ప్రాణ నష్టం కలుగుతుంది, ఇదేంటి ఇదేంటి ఇదేంటని వాళ్ళు విలవిల్లాడిపోతున్నారంటండి. అదండి, మనం కూడా ఒకసారి మన వైపు ఏ తప్పు ఉండదు, మనం ఏ పాపము చేయము, ఏ నేరము చేయము, కానీ తప్పుడు ఈ మన మీద మోపుతూ ఉంటారు, తప్పుడు పనులు మన మీద మోపుతూ ఉంటారు. నువ్వు తప్పు చేసావని మన మీద నిందలు అవమానాలు వేసి మనల్ని కూడా కోర్టులంటే అక్కడ ఇక్కడెక్కడ తిప్పినప్పుడు ఒక్కోసారి న్యాయం ఏమవుతుంది? గెలుస్తుందా? గెలవదు, అన్యాయమే గెలుస్తుంది. పలుకుబడి ఉన్న వాళ్ళు డబ్బులు ఇచ్చో, అయ్యొచ్చో అయ్యిచ్చో, వారి మనసులు మార్చో, రిపోర్ట్లు మార్చో, లేకపోతే ఏ ఒకటి మార్చో, అన్యాయాన్నే గెలిచేలా చేస్తారు, న్యాయం ఓడిపోయేలా చేస్తారు. లోకపు మనుషులు కూడా లోకపు మనుషులు కూడా అదే చేస్తూ ఉంటారండి.
అలాగే జరిగింది ఇక్కడ. చేసిన తప్పంతా బెన్యామీను గోత్రస్తులు, కానీ మేము న్యాయం కోసం పోరాడుతుంటే మేము ఓడిపోతున్నాము. అయ్యో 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 మా మనుషులు చనిపోతున్నారు, ఏంటి ప్రభువా ఏంటి ప్రభువా అనంట. వీరందరూ తర్వాత ఏం చేశారో చూడండి. వారందరూ కూడానంట అదే ఇరవయవ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుతున్నాను చూడండి. వీరందరూ కత్తి దూయువారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసం ఉండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి. ఇంక ఇప్పటి వరకు మామూలు ప్రార్థనే చేసాము, మామూలుగానే దేవుడిని అడుగు, ఇంక ఇలాగైతే కుదరదు. మనం వాళ్ళందరూ వాళ్ళు మామూలుగా ఏమన్నా మామూలు మనుషుల కత్తి దూయమని కత్తి దూసేవారంటండి, యుద్ధ ప్రావీణులంట, అయినా కానీ చనిపోతున్నారు. అప్పుడు వీరందరూ ఎక్కడికి వెళ్ళిపోయారో తెలుసా? ఇప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలు, బేతేలు అనగా దేవుని ఇల్లు, దేవుని మందిరం, ఇక్కడికి వెళ్ళిపోయారు. బేతేలును ప్రవేశించి ఏడ్చుచు, ఇంకేడిపే మరి అంతమంది చనిపోతూ ఉంటే మా పక్షాన న్యాయం ఉన్నా మేము అందరం ఎంతలాగా జనాలను కోల్పోతున్నామని బాధ బాధ బాధ. మనకు కూడా ఒకసారి ఏడిపే వస్తుంది కదండి. ఎందుకంటే మన తరపు న్యాయం పోరాటం పోరాడేవారు ఉండరు, న్యాయం ఓడిపోతూ ఉంటే మనకేమొస్తుంది? నవ్వు వస్తుందా? సంతోషం వస్తుందా? ఏడుపు ఏడుపు ఏడుపు. ఇక్కడ కూడా ఏడుస్తున్నారంటే వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తూ సాయంకాలం వరకు తిండి తిప్పలు మానేసి ఏం చేస్తున్నారంట? ఉపవాసం ఉన్నారంట. ఏమన్నారు? ఉపవాసం ఉండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించిరి. అంటే మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి. ఉంటున్నావా? ఉపవాస ప్రార్థనకి చాలా జవాబు త్వరగా వస్తుంది. అయితే వీరందరూ కూడా మామూలుగా ప్రార్థన చేసుకుని యుద్ధానికి వెళితే అపజయమే వచ్చింది. అప్పుడు వీరందరూ కూడా ఏడుస్తూ రోదిస్తూ అంటండి దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ సాయంకాలం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి బలులు అర్పించుకుంటూ దేవుని యొద్ద విచారణ చేస్తూ ఉన్నారంట. అలాగే మన ఇంట్లో కూడా ఇలాగే ఒకసారి మన తరపు న్యాయం ఉన్నా, మనం న్యాయ న్యాయపరంగా మనం వెళ్తూ ఉన్నా మనకు అన్యాయం జరుగుతూనే ఉంటుంది, న్యాయం ఓడిపోతూనే ఉంటుంది, మనం అన్యాయం అయిపోతూనే ఉంటాం. అలాంటప్పుడు ఇటువంటి గడ్డు సమస్యలకి మనం కూడా ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చి మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అయితే వీరందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి దేవుని కంట బలులు అర్పించుకుంటూ వచ్చారంట. అప్పుడు ఆ దినములలో ఇరవై ఏడవ వచనం, న్యాయాధిపతులు ఇరవై అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుతున్నాను చూడండి. ఆ దినములలో యెహోవా నిబంధన మందసం అక్కడనే ఉండెను. అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫినేహాసు ఆ దినములలో దాని దాని ఎదుట నిలిచువాడు.
ఇశ్రాయేలు మరలా మా సహోదరులైన బెన్యామీనీయులతో యుద్ధమునకు పోదుమా మానుదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా వెళ్ళుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదనని సెలవిచ్చెను. చూసారా, ఎప్పుడైతే వారందరూ ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేశారో, బలులర్పించారో, వెంటనే దేవుడి యొద్ద నుండి సమాధానం వచ్చింది. ఏమనంటే, ఇదిగో మీరు వెంటనే వెళ్ళండి, రేపు వారందరినీ నేను ఏం చేయబోతున్నాను, మీ చేతులకు అప్పగించబోతున్నాను అనగా, అప్పుడు వెంటనే వీరందరూ బెన్యామీనీయుల మీదకి యుద్ధానికి వెళ్ళగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు గొప్ప విజయాన్ని తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నువ్వు కూడా ఇటువంటి సమస్యలలో నలిగిపోతూ ఉన్నప్పుడు నువ్వు కూడా దేవుని సన్నిధికి రా, ఉపవాసం ఉండు. ఖచ్చితంగా కూడా నువ్వు కూడా గొప్ప కార్యాన్ని నువ్వు పొందుకుంటావు, గొప్ప విజయాన్ని పొందుకుంటావు. అమెరికా దేశంలోనంటండి ఇలాగే దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబం ఒక కుటుంబం ఉందంట. చాలామందికి అమెరికా అంటే అక్కడ అందరు దేవుణ్ణి నామకార్థంగా బ్రతికే వాళ్ళు అనుకోవచ్చు. అదేమీ లేదు, అక్కడ కూడా నిజమైన క్రైస్తవులు ఉంటారు, నిజమైన భక్తి పరులు ఉంటారు, దేవుని ఎదుటి నమ్మకస్తులు ఉంటారు. అలాగే ఒక ఫ్యామిలీ ఉందంటండి, వాళ్ళ అమ్మగారు చాలా గొప్ప ప్రార్థనా పరురాలు. అయితే ఆ బిడ్డ యవ్వన ప్రాయంలో అడుగుపెట్టిన తర్వాత ఒక కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడంట. అయితే తర్వాత తన తల్లందంట, నువ్వు ఒక సొంతంగా ఒక షాపింగ్ మాల్ పెట్టుకోమని చెప్పిందంట. షాపింగ్ మాల్ పెట్టుకోమని చెప్పినప్పుడు సరే అని తల్లి మాటని విని ఒక షాపింగ్ మాల్ పెట్టుకున్నాడంట. చక్కగా ఆ షాపింగ్ మాల్ ఏమవుతుందంటే అభివృద్ధి అవుతూ ఉంది. చక్కగా ఇంకా చుట్టుపక్కల ఉన్న దేశాల్లో కూడా అనేక షాప్స్ పెట్టాడంటండి ఆయన. అయితే ఆ అమెరికా చట్టము ఒక శాసనాన్ని తీసుకొచ్చింది. ఏమనంటే, ఎవరైతే ఎవరి షాపింగ్ మాల్స్ ఉన్నాయో అన్ని షాపింగ్ మాల్స్లో మేము ఇస్తున్న ఈ ట్యాబ్లెట్స్ మీరు అమ్మాలి. అంటే కొన్ని షాపింగ్ మాల్స్లోని మెడికల్ సంబంధించిన మందులు కూడా అమ్ముతూ ఉంటారు. అయితే ఈయన పెట్టిన షాపింగ్ మాల్లో కూడా మెడికల్ సంబంధించినవి అమ్ముతున్నాడు. అయితే ఎవరైతే మెడికల్ సంబంధించిన అమ్ముతున్నారో అన్ని షాపుల్లో కూడా ఈ ట్యాబ్లెట్స్ మీరు ఏం చేయాలి, అమ్మాలి అని చెప్పారంట. అయితే ఆ ట్యాబ్లెట్స్ ఏం ట్యాబ్లెట్స్ అంటే అబార్షన్ ట్యాబ్లెట్స్. ఏం ట్యాబ్లెట్లు? Abortion tablets. అయితే ప్రతి ఎవరైతే షాపింగ్ మాల్స్ ఉన్నాయో అన్ని షాపింగ్ మాల్స్లో ఈ ట్యాబ్లెట్స్ అమ్మాలని చెప్పారంట. అయితే ఈయన మట్టికి నా షాపింగ్ మాల్స్లో నా షాప్స్లో మట్టికి ఈ ట్యాబ్లెట్స్ నేను అమ్మను అని చెప్పేశాడంట. అదేంటి అమ్మాలి ఖచ్చితంగా, ఇది రూల్ పెట్టారు, రూల్ పెట్టినప్పుడు ఖచ్చితంగా అమలు చేయాలి, మీరు అమ్మాలంటే నేను అమ్మను కాక అమ్మను అని చెప్పాడంట. ఎందుకంటే నేను ఆ హత్య నేను చేయలేను, నేను ఆ తప్పు నేను చేయలేను. ఎందుకంటే అబార్షన్ ట్యాబ్లెట్ అంటే కడుపులో ఉన్న పిండాన్ని చంపడమే, అది కూడా ఒక నరహత్యే. దేవుడి పదాజ్ఞలో ఒక ఆజ్ఞ నరహత్య చేయకూడదు.
అదేంటి నువ్వేమి డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చి చంపుతావా? వాళ్ళు కొనుక్కుంటే నువ్వు అమ్ముతున్నావు అంతే కదా, దాంట్లో నీ తప్పేముందని చాలామంది అంట అతన్ని ఎంకరేజ్ చేస్తూ ఆ అమ్ము పర్లేదు పర్లేదని అతను అనేవారంటండి. అతని మటుకు నేను అమ్మను అని చెప్పేవాడంట. ఆయన ఒక మాట అనేవాడంట, ఇప్పుడు చంపడానికి నలుగురు ఐదుగురు వెళ్తారు, పొడిచిన వాడిది ఎంత తప్పు ఉంటుందో కత్తి అందించిన వాడిది కూడా అంతే తప్పు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కొనుక్కుంటున్నారు కానీ నేను అమ్మితే నా తప్పు కూడా ఉంటుంది, నేను కూడా నరహత్య చేసిన వాడినే అవుతాను, కాబట్టి నా ట్యాబ్లెట్స్ నేను అమ్మను. ఈరోజు చాలామంది అండి ఇంతవరకు కడుపులో బిడ్డ ఆడబిడ్డ అంటే చాలు అబార్షన్, లేకపోతే అక్రమంగా తప్పుడు దారులతోకి గర్భాలు తెచ్చుకుంటాం, కన్నాక బిడ్డల్ని చెత్తల కుప్పలో పడేస్తాం, డ్రైనేజీలో పడేస్తాం, ఎన్ని ఉదంతాలు మనం చూసాం వార్తల్లో. అది ఎంత ఘోరం అండి. చాలామంది పిల్లలు లేక ఏడుస్తున్నారు, ఇచ్చిన వాళ్ళకేం నిలబెట్టుకోలేకపోతున్నారు. అలాగా అమెరికా దేశం అంట శాసనాన్ని పెట్టిందంట, అమలు చేసిందంట. అయితే అతను నేను అమ్మనంట, అమ్మకపోతే నీ షాపింగ్ మాల్స్ అన్నీ మూసేస్తామని చెప్పారంట. నీకు ఎక్కడెక్కడ నీ షాప్స్ ఉన్నాయో అన్ని షాపులు నేను మూసివేస్తాను అని చెప్పారంట. మూసేశారంట. అమ్మనని కఠినంగా చెప్పేసాడు. నేను ఇంకా అతని షాప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కూడా క్లోజ్ చేసేసారంట. ఇంకా అక్కడ అమ్మడం కానీ కొనుక్కోవడం కానీ ఇంకేమీ లేదంట. అప్పుడు వారి కుటుంబస్తులకు అందరూ కూడా అంటండి కోర్టులోకి వేశారంట, కోర్టుకి వేశారంట. మనం చూడండి, మామూలు కోర్టు, సుప్రీంకోర్టు, హైకోర్టు అని ఉంటాయి కదా, అలాగా వారు సుప్రీంకోర్టు హైకోర్టుల దాకా వాళ్ళు వెళ్ళారు. అయితే హైకోర్టు దాకా వెళ్ళినా వాళ్ళకి ఏం జరగలేదంటే న్యాయము జరగలేదు. చాలా దా చాలా పోరాడారు ఈ ట్యాబ్లెట్స్ అమ్మకూడదు అని. అయితే ఎక్కడ వారికి న్యాయము జరగలేదు. వారి తరపున అన్యాయమేం లేదు, న్యాయం తరపు పోరాడుతున్నారు కానీ వారికి అన్యాయమే జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా వారికి అపజయమే కలుగుతుంది, విజయము కలగడం లేదు. నేను నష్టపోయినా పర్లేదు, నా వ్యాపారాలను కోల్పోయినా పర్లేదు, మేము తిండి లేకపోయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, కానీ దేవుడికి విరుద్ధమైన కార్యములు నేను చెయ్యను అని అలాగుండిపోతే తర్వాత సరే అని కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా అంటండి ఉపవాసాన్ని ప్రకటించుకున్నారంట. సరే నువ్వు నేను బిడ్డలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు మనం ఏం చేద్దాం, ఉపవాసం ఉందామని అందరూ ఫాస్టింగ్ ఉన్నారంటండి. కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఫాస్టింగ్ ఉన్నారంట. ఉన్నప్పుడు సరే అని తర్వాత అసలైన సుప్రీంకోర్టుకు వెళ్తే అప్పుడు మళ్ళీ అక్కడ వేస్తే అప్పుడు అక్కడ గొప్ప విజయం వచ్చి ఆ ట్యాబ్లెట్స్ అన్ని బ్యాన్ చేసేయండి అని అక్కడి నుంచి తీర్పు వచ్చిందంట. పైగా తిన్నికి యొక్క షాపులు మూయించేశారు కదా, క్లోజ్ చేసేసారు కదా. ఆ క్లోజ్ చేసినంతసేపు వ్యాపారం ఉండదు కదా, నష్టమే కలుగుతుంది కదా. ఎంత నష్టం వచ్చిందో అంత నష్ట పరిహారాన్ని అతనికి చెల్లించాలని తీర్పిచ్చిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా ఉపవాస ప్రార్థనకి ఎంత గొప్ప కార్యాలు జరుగుతున్నాయో.
తను అమ్ముకుంటే ఎంత వస్తుందో దానికి ఎంత అప్పుడు వరకు క్లోజ్ చేయడం వల్ల కోల్పోయాడు కదా. అందువలన మొత్తం తను కోల్పోయిన నష్టాన్నంతా అతనికి తిరిగి ఇవ్వాలి, ఆ ట్యాబ్లెట్స్ అమ్మడం మానేయాలని కోర్టు తీర్పిచ్చిందంట. చూసారా? అది దేవుని మీద మనం ఆధారపడితే, దేవుని పట్ల మనము నమ్మకం కలిగి ఉండి ప్రార్థన చేస్తే, ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం అప్పుడు దాకా ఓడిపోతున్నాం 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 అనుకుంటున్నామేమో, ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉండి ఆయనకు మొరపెడతావో, ఎక్కడైతే ఓడిపోతున్నావు అనుకుంటావో అక్కడే నిన్ను గెలిపిస్తాడు, అక్కడే నీకు విజయం ఇస్తాడు, అక్కడే నీకు గొప్ప స్థానాన్ని ఇస్తాడు. నీవు కోల్పోయిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు కూడా ఇస్తాడు. కాబట్టి ఎవరైనా ఇప్పుడు వరకు ఇటువంటి గడ్డు సమస్యలు తీరటం లేదని కృంగిపోయి కృషించిపోయి ఇంట్లో అలాగే కూర్చుని ఏడుస్తున్నావేమో, అది కాదు. ఉపవాసాన్ని ప్రకటించుకో. నువ్వు ఎలా ఉండగలిగితే అలాగే, ఎన్ని రోజులు ఉండగలిగితే అన్ని రోజులు, ఎన్ని పూటలు ఉండగలిగితే అన్ని పూటలు, ఎలా ఉంటావంటే అలాగా దేవుని ఎదుట ఉపవాసం ఉండి అయితే నువ్వేం చేయాలి? ప్రార్థన. చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థన చేయరండి. ఉపవాస ప్రార్థన అంటారు కానీ అందులో ఉపవాసమే ఉంటుంది కానీ ప్రార్థన కనపడదు. మరి ఇంకెందుకు నువ్వు ప్రార్థన చేయకుండా ఉపవాసం ఉన్న ఉపవాసం వ్యర్థము. మరి ఇందాక ఇశ్రాయేలు ప్రజలు ఉపవాసం ఉండి ఎక్కడికి వెళ్ళారు? దేవుని మందిరానికి వెళ్ళారు. దేవుని మందిరానికి వెళ్ళి ఏం చేస్తున్నారు? ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నారు. నువ్వు కూడా ఉపవాసం ఉండి నీ దేవుని సన్నిధికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేయి. ఎట్టి కార్యమైన నా దేవుడు నెరవేరుస్తాడు, ఎట్టి కార్యమైన నీకు చేస్తాడు. ఎలాగే ఎటు పోయినా దాన్ని మరలా మరలా తిరిగి నీ యొద్దకు రప్పిస్తాడు. నీ తరపు న్యాయం ఉంటే, నీ పక్షాన సత్యం ఉంటే, న్యాయం ఉంటే ఏదో రకంగా దేవుడు నీ పక్షాన నిలబడి యుద్ధము చేసి నీకు అనువుగా న్యాయం జరిగేలాగా దేవుడు చేస్తాడు. చాలామంది ఉపవాసం ఉండడానికి ఇష్టపడరు, ఉపవాసం ఉన్న ప్రార్థన చేయడానికి ఉండరు. చాలామంది ఉపవాసాలు ఉండి వ్యాపారాలు చేసుకుంటారు, ఉపవాసాలు ఉండి పనులు చేసుకుంటారు, ఉపవాసం ఉండి టీవీలు చూస్తారు, ఉపవాసం ఉండి సెల్ ఫోన్లు చూస్తారు, ఉపవాసం ఉండి ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇంకా నువ్వు చేసిన కడుపు మార్చుకుంటావు ఇంకెందుకు? మార్చుకుని నువ్వు అన్నీ చేస్తే ఇంకా నువ్వు చేసిన ఆ ఉపవాసం నువ్వు ఏమి తినకుండా మార్చుకున్న కడుపు నువ్వు వ్యర్థమే అది. ఖచ్చితంగా ఉపవాసం ఉన్న వారు ఎక్కడ ఉండాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఉండాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా కూడా నీ ప్రార్థన ఆలకిస్తాడు. మరి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారండి? ముందు మామూలుగా దేవుడి దగ్గర మామూలు ప్రార్థన చేసి విచారణ చేసి వెళ్ళిపోయేవారు. కానీ ఎంతసారి రెండు సార్లు వెళ్ళినా మాకు అపజయమే వచ్చింది, నా మా వాళ్ళు చనిపోతున్నారని ఇంకెలా కాదని దేవుని సన్నిధికి వెళ్ళిపోయి సాయంకాలం వరకు అక్కడ ఉండి ఉపవాసం ఉండి ఏడుస్తూ సమాధాన బలులు అర్పిస్తూ అన్నీ అర్పిస్తూ దేవునికి మొరపెడితే, వెళ్ళండి రేపు వారందరినీ మీ చేతులకు నేను అప్పగిస్తాను దేవుని మా మాట చెప్పున వెళితే దేవుడు ఖచ్చితంగా వారందరినీ వీళ్ళకి అప్పగించారు.
ఖచ్చితంగా వీళ్ళు విజయాన్ని పొందుకున్నారు. కాబట్టి మీరు కూడా దేవుని సన్నిధికి ఆ రీతిగానే పోయి వెళ్ళండి. మీకున్న ఆ గడ్డు సమస్యలు తీరాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి ఉపవాసముండి ప్రార్థన చేయండి. ఈ ఇశ్రాయేలు ప్రజలకి ఆయనకి ఏ విధంగా విజయం వచ్చిందో మీకు కూడా అటువంటి విజయమే దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఆయన ఈరోజు మాకు చక్కని మాటలు బోధించి ఉన్నా విన్న వాక్యాన్ని మన హృదయాల్లో భద్రపరచండి. వాక్యానుసారంగా జీవించే కృపా ధన్యత భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.
మారు నీవు మారు, నేడే రక్షణ దినము. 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 మారిపోతే మోక్షం పోతావు, మారకపోతే నరకం వెళతావు. అర్థమవుతుందా అక్క చెల్లి? మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారిపోతే మోక్షం వెళతాం, మారకపోతే నరకం పోతాం. మారిపోతే మోక్షం వెళతాం, మారకపోతే నరకం పోతాం. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. బ్యూటీ పార్లర్లో బడాయి సోకులా ఆంటీ, బ్యూటీ పార్లర్లో బడాయి సోకులా ఆంటీ, బ్యూటీ కాదు నాటి ఆంటీ, బ్రతుకు మార్చుకో. బ్యూటీ కాదు నాటి ఆంటీ, బ్రతుకు మార్చుకో. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారిపోతే మోక్షం వెళ్తాం, మారకపోతే నరకం పోతాం. మారిపోతే మోక్షం వెళతాం, మారకపోతే నరకం పోతాం. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. ఏమి చూస్తున్నావో, ఏమి చేస్తున్నావో, టీవీల్లో ఫోనుల్లో ఏమి చూస్తున్నావో, ఏమి చూస్తున్నావో, ఏమి చేస్తున్నావో, టీవీల్లో ఫోనుల్లో ఏమి చూస్తున్నావో.
రూపు మారాలి, నీ చేతలు మారాలి, నీ చూపు మారాలి, నీ మాట మారాలి. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారిపోతే మోక్షం వెళతాం, మారకపోతే నరకం పోతాం. మారిపోతే మోక్షం వెళతాం, మారకపోతే నరకం పోతాం. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము.